ఇద్దరు అవతల ఎమ్మెల్యేలు కూడా వస్తున్నారు. 14 మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు మంత్రులు, కలెక్టరు, ఎస్పీ, తర్వాత టూరిజం ఎండి, మేనేజింగ్ డైరెక్టర్, వీళ్ళతో పాటు మనం ఒకరోజు 14 ప్లేసులు నల్లమల్ల చూడబోతా ఉన్నాం. 5వ తారీఖే, ఇవాళ ఎంత 29, 5వ తారీఖు నాడు మొత్తం మార్నింగ్ 8 నుంచి ఆ రోజు నైట్ వరకు తిరిగి నైట్ స్టే చేసి మనం మార్నింగ్ కూడా 14 ప్లేసెస్ ఐడెంటిఫై చేసినాం. ఇటువైపు ఇటువైపు రెండు వైపులా ఐడెంటిఫై చేసి ఫస్ట్ పేజీలో 4-5 చోట్ల టూరిజం డెవలప్మెంట్ చేసి నల్లమల్ల టూరిజం హబ్, ఈ నల్లమల్లను తెలంగాణ రాష్ట్రంతో పాటు యావత్ భారతదేశానికి తెలిసే విధంగా, తెలియజేసే విధంగా మా యాక్టివిటీస్ ఉంటాయి. టూరిజం హబ్ను తయారు చేస్తాం. అదేవిధంగా నేషనల్ హైవే ఇవన్నీ కూడా మన ప్రాంతం ఇక్కడ గుంటూరుకి ఏమాత్రం కూడా తీసిపోకుండా డెవలప్ చేయాలన్నది నా ఆకాంక్ష. ఇంతకుముందు మా సోదరుడు చెప్పారు, ఎవరు మా శ్రీను కూడా, నేను సంపాదన కోసం రాలేదు, ఇంతకుముందు కూడా చెప్పాము, మనీ మాకు ముఖ్యం కాదు, ఈ ప్రాంత అభివృద్ధి. అది చూసినప్పుడు వంశీకృష్ణ గుర్తు రావాలి. నీళ్ళని ఇక్కడ నీళ్ళు వస్తే ఆ నీళ్ళలో నా ఫోటో కనబడాలి. అదేవిధంగా బ్రిడ్జి వినకపోతుంటే ఆ బ్రిడ్జిలో నీళ్ళలో నా బొమ్మ కనబడాలి. కాబట్టి తప్పకుండా అభివృద్ధి చేస్తాం. నా దానితో పాటుగా మరి డాక్టర్ అనురాధ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఆమె చెప్పింది కదా. కాబట్టి వారికి కూడా వాటర్ ప్రొసీడింగ్స్ ఇచ్చాను, ఆ డబ్బులు ఇప్పించే బాధ్యత నాది. మీరు రేపటి నుంచి స్టార్ట్ చేయండి. దాంతో పాటుగా నేను ఒక 15 లక్షలు ఎంతెంత వచ్చింది మీకు దానికి డబల్ నా వైతేనేమో తొందరనే వస్తాయి. ఈ ఫండ్స్ రాగానే వాళ్ళకి ఇవ్వాలి. ఎంపీడీఓ గారు మీ పని మీరే చేయండి. మీరు పదవి పోయినంత మాత్రాన మా ఎంపీటీసీలు కావు, మేము మాజీలమనే మాట పక్కన పెట్టి అభివృద్ధి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయండి. మీరు ఉన్నట్టుగానే మేము భావిస్తాం. మీరు ఉన్నప్పుడు ఏ రకంగా చెప్తే మేము రెస్పాండ్ అయ్యామో ఇప్పుడు కూడా రెస్పాండ్ కావడానికి సిద్ధంగా ఉన్నాం. మీరే కాదు ఎవరు చెప్పినా. ఇక మీకేంటంటే ప్రోటోకాల్ అంటే ఒకసారి ఎమ్మెల్యే అంటే ఎంపీటీసీగా చేశారు, మాజీ ఎంపీటీసీ అయినా ఎంపీటీసీగా పరిగణిస్తాం. అదేవిధంగా రాబోయే కాలంలో ఇంకా కొంతమందికి అవకాశాలు రావచ్చు, రాకపోవచ్చు, కానీ అందరికీ రావడానికే నేను ప్రయత్నం చేస్తా. 100 ఏదో రకంగా మిమ్మల్ని ప్రజా జీవితంలో ఉంచడానికి నా ప్రయత్నం 100% ఉంటుంది. కాబట్టి మనమందరం మళ్ళీ కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎంటీఓ ఆఫీసు, తర్వాత ఎంఆర్ ఆఫీస్ బాగా ఓల్డ్ అయినాయి, ఆల్మోస్ట్ డిలాపిడేటెడ్ కండిషన్ అంటే కూలిపోవడానికి దగ్గరలో ఉన్నాయి. ఇది ఎప్పుడో 1985లో ఆ ప్రాంతంలో కట్టించుంటాం. దీన్ని ఇప్పుడు కొత్త సిస్టమ్ ఏంటంటే వంగూరు మండలంలో ఇంటిగ్రేటెడ్ మండల్ ఆఫీస్ కాంప్లెక్స్ ఇంటిగ్రేటెడ్ అంటే సమీకృత 5 ఎకరాలలో కట్టాలి, మినిమం 5 ఎకర్స్. అది రోడ్డుకి ఎక్కడ ఉన్నా చూడండి, అక్కడ 29 కోట్లతోటి డిపిఆర్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్టు తయారు చేశాం. శాంక్షన్ వస్తుంది ఒక వారం రోజుల్లో. అది ముఖ్యమంత్రి గారి మండలం. అది కాగానే అమ్రాబాదు, పదర, చారగొండ ఫస్ట్ ఈ 3 మండలాలు తీసుకుంటాం, మిగతా మండలాలు తర్వాత తీసుకుంటాం. అక్కడ వంగూరులో కాగానే అమ్రాబాదు, పదరలో స్టార్ట్ చేస్తాం. ఇవి పదర వాళ్ళకి ఆల్రెడీ చెప్పాను నేను, 5 ఎకరాలు చూడాలి. మీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ లేకపోతే విలేజ్ ఎల్డర్స్.
ఈ మండలంతో ఈరోజు అంటే పదవీ విరమణ కార్యక్రమం పెట్టారు. కానీ మేము పదవీ విరమణ పొందుతున్నా కానీ ఈరోజు మరి మన మండలానికి ఒక తండ్రి వంటి మన శాసనసభ్యులు డాక్టర్ వంశీకృష్ణ గారిని మీ అందరికీ అందించి మేము విరమణ పొందుతున్నాము. కాబట్టి మా బాధ్యత మీరు తీసుకొని నా బిడ్డలందరినీ మీరు ఖచ్చితంగా కంటికి రెప్పలా కాపాడాలి. వారు లేనిదే ఈరోజు మనం లేము అనేది మీరు గుర్తుపెట్టుకొని ఏ రోజు కూడా వాళ్ళని తక్కువ చేసి మాట్లాడకూడదు. వారు ఎటువంటి అవసరం ఉండి వచ్చినా కూడా ఫస్ట్ వాళ్ళ ప్రిఫరెన్స్ చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా నేను ఎమ్మెల్యే కోరుతా ఉన్నాను. అలాగే ఇది యాక్చువల్గా మండల పార్టీ ఆఫీస్, కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కాదు. అయినా కూడా మన అధికారులందరూ కూడా మమ్మల్ని ఆదరించి మేము చెప్పే ప్రతి ఒక్క సూచనను కూడా మీరు వింటున్నారు కాబట్టి మీ అందరికీ కూడా మరి ఒక్కసారి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. గతంలో నేను 10 సంవత్సరాలు ఉన్నా కూడా ఏ రోజు కూడా ఏ ఒక్క అధికారితో కానీ నేను మాట్లాడలేదు. కానీ ఈ మధ్యకాలంలో సెక్రటరీలు అందరూ కూడా నాతో కొంచెం వాళ్ళ సమస్యలు, మేడం వాటర్ రావట్లేదన్నా కానీ ఎవరన్నా అన్నా కూడా నాతో కొంచెం ఫ్రీగా మాట్లాడుతూ ఉన్నారు. నేను ఇక ముందు కూడా అంటే సార్ గారు ఉన్నారు కాబట్టి నేను కూడా ఇక ముందు మీ అందరికి అదే విధంగా అవైలబుల్ ఉంటాను. ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా డైరెక్ట్గా మీరు సార్ తోటి మాట్లాడలేని పక్షంలో కూడా నేను మీ అందుబాటులో ఉంటాను. కాబట్టి మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ నా దగ్గరికి వచ్చి మీ సమస్యను తెలియజేసుకుంటే నా పరంగా అయితే నేను సాల్వ్ చేస్తాను. లేని పక్షంలో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మన అమ్రాబాద్ మండలిని ఒక ఆదర్శ మండలంలో తీర్చిదిద్దుకునే ఇద్దరికి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. గతంలో 5 సంవత్సరాలు పార్టీ మారకుండా ఉన్న మా ఎంపీటీసీలు ఆనిముత్యాలని చెప్పి ఆ రోజు ఒక మంచి కార్యక్రమంతో మన మల్లికార్జున్ గారు ఆ రోజు వాళ్ళందరినీ కూడా సన్మానించారు, గౌరవించారు. మరి ఈ టర్మ్లో అసలు ఒక్కరు కూడా పక్కకి జరగలేదు. ఒక్కరంటే ఒక్కరు కూడా అసలు అటు పక్కకే చూడకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి, నాకు అంటే కన్నతల్లి లాంటి పార్టీని గెలిపించుకోవాలని చెప్పేసి వారందరూ కూడా పట్టుదలతో పనిచేశారు. నిజంగా మీకు శిరస్సు వంచి నేను నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఆ క్రమశిక్షణ, ఆ డిసిప్లిన్, అది ఇదే డిసిప్లిన్ మీరు ఇంకొక విషయంలో కూడా పాటించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. మనకి ఎవరైతే అతిథులైతే వస్తారో, అంటే ఇతర ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ వచ్చినప్పుడు కొంచెం క్రమశిక్షణ పాటించండి, వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. ఇది ఒక తల్లిలాగా మీకు చెప్తా ఉన్నాను.
ఈ అవకాశం ఇచ్చిన నాకు నమస్కారం తెలియజేస్తా. వంశీకృష్ణ గారికి మరి ఒకసారి ఈ 2-3 రోజుల్లో మా ఎంపీటీసీలకి కొద్దిపాటి ఏదైనా ప్రపోజల్స్ పెట్టి ప్రొసీడింగ్స్ ఇస్తే వాళ్ళు కూడా ఏదో ఒక పని చేసి వాళ్ళ ఊర్లో వాళ్ళ శంకుస్థాపన దానిపైన వాళ్ళ పేర్లు కూడా ఉండే విధంగా వాళ్ళు ఆశపడతా ఉన్నారు. కాబట్టి 2-3 డేస్లో వీలైనంత వరకు ఏదైనా వాళ్ళకి ఒక ఫండ్ ఏదైనా బడ్జెట్ కేటాయించి పనులు కల్పిస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. ఖచ్చితంగా మా అంటే ఇంట్లో ఉండి చెప్తే వినట్లేదు సార్, అందుకని ఖచ్చితంగా మీరు చేస్తారని చెప్పేసి నా కోసం కాదు, మా ఎంపీటీసీలో పక్కకి జరగకుండా మిమ్మల్ని ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చారు కాబట్టి వాళ్ళ రుణం తీర్చుకోవాలని చెప్పేసి నేను మిమ్మల్ని అర్థిస్తూ ఉన్నాను. Thank you.